ఆ రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల అవన్నీ చిన్న చిన్న ప్రాణులన్నీ అంతరించిపోయినాయి. ఆ పదో తరగతి బుక్కుల్లోనూ ఆరో తరగతి బుక్కుల్లోనూ టెక్స్ట్ బుక్కుల మీద ఈరోజు మేము అంతరించిపోయినాము, మరి రేపు ఎవరు అని చెప్పి క్వశ్చన్ మార్క్ ఉంది. ఆ క్వశ్చన్ మార్క్ అర్థం ఏమంటే ఈ సెల్ ఫోన్ యొక్క మోజులో పడి మనం ఎంత ఇదైపోయినామో, అడిక్ట్ అయిపోయినామో దానికి బానిసలు. దాని గురించి ఒక పాట. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం. మాయాజాలం జగమంతటగాలం, అరచేతిలో కొలువయింది నాశనగాలం. ప్రతి ఇంటిని చుట్టుకుంది ఇంటర్నెట్టు, అన్నింటికి ఇప్పుడదే ఆయువు పట్టు. అభివృద్ధికి కట్టుకున్న సైబరు మెట్టు, అశ్లీలతే దాని అంతరాత్మల గుట్టు. నమ్మరయో నెటిజన్స్ తన మీదొట్టు. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం. బ్యాంకులో అకౌంట్ ఉండి బ్యాలెన్సే ఉండకున్న ఫేస్బుక్ అకౌంట్ ఉంటే అదే నేటి స్టేటస్ అంట. పర్సులోన పచ్చ నోటు నికరంగా ఉండకున్న సెల్ ఫోనులో వాట్సాప్ వర్క్ చేస్తే చాలునంట. తెల్లవారేదాకా జనం నా పరు చాటింగ్, ఎవరినెవరు చేస్తుంటారో తెలియదు చీటింగ్. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం. పక్క ఇంట్లో వైఫై ఉండి పాసువర్డు తెలుసుకుంటే పైసా ఖర్చు లేకుండా ప్రపంచాన్ని గెలకవచ్చు. సౌకర్యాలన్నీ ఉన్న ల్యాప్టాప్ ముందరుంటే స్కైపులోనే కైపెక్కే సరదాలను పొందవచ్చు. అంతర్గత విషయాలను బయట పెట్టుచు అంతరించిపోతున్నాడు మనిషి మట్టుకు. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం. సెల్ ఫోనుతో మేలెంతో చెడు అంతే జరుగుతున్న వయోభేదం లేకుండా అందరదే వాడుతుండ్రు. అవసరమే లేని వాళ్ళు కూడా సెల్లు వాడుతుండ్రు. అశ్లీల విషయాలకు అది చేరువై అధ్వాన్నమవుతున్నారు యువత ఇప్పుడు. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం పడల కౌగిట పడి పలుకుతుంది నేటి ప్రపంచం. మాయాజాలం జగమంతటగాలం, అరచేతిలో కొలువయింది నాశనకాలం. అరచేతిలో కొలువయింది నాశనకాలం.
చాలా.